శ్రీమాత్రే నమః. అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విఠారచ్చ ద్రుపదచ్చ మహారథః ధృష్టకేతుశ్చ కీతానః కేశీ కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథాః. ఈ సేవలో ధనుర్ధారులైన గొప్ప యోధులు కలరు. వారిలో సాత్యకి విరాటుడు, మహారథి అయిన ద్రుపద మహారాజు, ధృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు పురుజిత్తు, కుంతిభోజుడు, నరశ్రేష్ఠుడైన సౌభ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను కలరు. వీరందరును మహారథులు, శౌర్యమును భీమార్జున సమానులు. అక్క అక్క నువ్వు ఎక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే, అబ్బా దాగుడు మూతలాపవే, ఎక్కడున్నానో చెప్పవే. ఆకులోన ఆకులాగా పువ్వులోన తేనెలాగా దాగి ఉంటే నన్ను నేను ఎట్టా ఎట్టా పట్టుకుందునమ్మ నా చిట్టి తల్లి, నేను కలలో నిన్ను కల్లో కూడా వీడి ఉండనే. ఓ అక్క అక్క నువ్వు ఎక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే. ఆ చిలక రెక్కల్లో ఆ పచ్చ రంగుల్ని భద్దేను రాజు ఎవ్వరే, ఈ నాగు పడిగల్లో ఆ విష్ణు పాదాలు ఎన్నెన్నో మాయలే. ఆ దేవుడు నిన్ను ఆ దేవుడు నిన్ను చెల్లిగా చూశాడే, నీ తోడుగా నన్ను రెప్పల్లే ఉంచాడే. మన ఆట పాట పగలు రేయు సూర్య చంద్రుడై చూస్తాడే.
అక్క అక్క నువ్వు ఎక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే. అబ్బా దాగుడు మూతలాపవే, ఎక్కడున్నావో చెప్పవే. నా కాలికి ముల్లైతే నా నీ కంట్లో కన్నీరు విడ్డూరం కాదా ఓయమ్మో. ఓ కన్ను ఏడిస్తే ఓ కన్ను నవ్వినా నువ్వే నేనంటే లేవమ్మా. మన అమ్మ పొత్తిల్లో, మన అమ్మ పొత్తిల్లో ఒదిగింది పది నెలలే, ఈ యొక్క ఒడిలోన మెదగాలే నూరేళ్ళు. మరి నిన్ను నన్ను చూసిన మిన్ను ఏదో రంగుల ముగ్గులు వేసిందా. అక్క అక్క నువ్వు ఎక్కడా, చెల్లి చెల్లి నీ పక్కనే. అబ్బా దాగుడులు మూతలాడవే, ఎక్కడున్నానో చెప్పవే. ఆకులో నాకులాగా పువ్వులో నా తేనెలాగా దాగి ఉంటే నిన్ను నేను ఎట్ట పట్టుకుందునమ్మ. నా చిట్టి తల్లి నిన్ను కలలో కూడా వీడ ఉండనే. అక్క అక్క నువ్వు ఎక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే. శ్రీమాత్రే నమః.